Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. గాని యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. సహోదరి సహోదరులారా, పౌలు ఈ వాక్యంలో మూడు రకాల ప్రజల గురించి చెప్తున్నాడు. ఒకటి యూదులు, రెండు అన్యజనులు, మూడు పిలువబడిన వారు. యూదులు యేసయ్య గురించి వాగ్దానాలను కలిగి ఉన్నారు. అయితే వారు ఒక శక్తివంతమైన రాజును, రోమాపై విజయం సాధించే శక్తివంతమైన వ్యక్తిని ఆశించారు. కానీ యేసుక్రీస్తు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి సేవకుడిలా జీవించి శిలువపై మరణించాడు. ఒక రాజు కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు ఒక సామాన్య వ్యక్తి నేనే రాజును అని చెప్పినట్లయితే వాళ్ళు ఆ విషయాన్ని అంగీకరించగలరా? అలానే యూదులు క్రీస్తును మెస్సియాగా అంగీకరించలేకపోయారు. అన్యజనులు గర్వపడే ప్రజలు. వాళ్లకు శిలువపై మరణించిన వ్యక్తిని దేవుడు అనడం అసహ్యంగా అనిపించింది. ఈ ప్రపంచాన్ని రక్షించేందుకు ఎవరో శిలువపై చనిపోయాడు అని వినిపిస్తే ఇది వెర్రితనంగా భావించారు. ఎందుకంటే విజయం అనేది శక్తితో రావాలి కానీ బలహీనత ద్వారా కాదని వారి అభిప్రాయం. కానీ క్రీస్తు బలహీనతలోనే దేవుని శక్తి ఉంది. శిలువపై మరణించడం దేవుని ప్రేమ సాక్ష్యం. క్రీస్తు రక్తం పాపాలకు పరిహారం. ఆయన మరణించి తిరిగి లేవడం దేవుని శక్తి. ఒక విత్తనం మట్టిలో కనుమరుగైన తర్వాతే మొలుస్తుంది. క్రీస్తు మరణించడం బలహీనతలా అనిపించినా ఆయన తిరిగి లేవడం దేవుని శక్తిని చూపింది. ఆయనను అంగీకరించే వారు మాత్రమే ఆయన బలాన్ని, జ్ఞానాన్ని, ప్రేమను తెలుసుకోగలుగుతారు. అందుకే ఆయన యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడని చెప్పబడింది. ఇక్కడ పిలువబడిన వారు అంటే దేవుని మాట విన్నవారు, ఆయనను స్వీకరించిన వారు, ఆయన శక్తిని జ్ఞానాన్ని అనుభవించిన వారు. యేసయ్య గురించి వినేవారు చాలా మంది ఉన్నారు, కానీ అందరూ నమ్మరు. కొంతమంది మాత్రమే సత్యాన్ని గ్రహించి జీవితాన్ని మార్చుకుంటారు. వాళ్లకు క్రీస్తు నిజంగా దేవుని శక్తిగా, జ్ఞానంగా అనిపిస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును, సహోదరుడైన సోస్తెనేసును, కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించి వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైరి గనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని. ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, శిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యను? శాస్త్రి ఏమయ్యను? ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయను అని. సహోదరి సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెరివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయను. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడని ఆయనను అంగీకరించే వారు మాత్రమే ఆయన బలాన్ని, జ్ఞానాన్ని, ప్రేమను తెలుసుకోగలుగుతారని వ్రాయబడింది. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నిన్ను అంగీకరించి నీవిచ్చే రక్షణను పొందుకొని నీ ప్రేమను, జ్ఞానాన్ని, బలాన్ని అర్థం చేసుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, దేవా, నిన్ను గూర్చిన సాక్ష్యము మాలో స్థిరపరచబడినందున నీ అందు మేము ప్రతి విషయములోనూ అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులమైతిమి గనుక ఏ కృపావరమునందును లోపము లేక మేము నీ ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు నీతో సహవాసము కలిగి ఉండుటకు కృపచూపమని, నీ రాకడ దినమందు మేము నిరపరాధులమై ఉండునట్లు అంతము వరకు మాలో ప్రతి ఒక్కరిని నీవే స్థిరపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.